కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిది ఒక విచిత్రమైన అసంతృప్తి. ఎక్కడ చూసినా ఆ అసంతృప్తి ఏంటి అంటే, మేడంకి పైన అందరితో సరి సమానంగా చైర్ కావాలి, కుర్చీ కావాలి. ప్రోటోకాల్ అలో చేస్తుందా అలో చేయదా అట్లేం లేదు, మేడం పైన ఉంటే నాకు చైర్ కావాలి, నాకు అందరితో సమానంగా చైర్ కావాలి. అక్కడ మేయర్ మేయర్తో సమానంగా ఎమ్మెల్యేలకు అక్కడ సీటు అలో చేయరు ప్రోటోకాలు. మేయర్ మేయర్ సీట్ పక్కన సీట్ వేయకూడదు అనేది ప్రోటోకాల్. కానీ మేడం కుదరదు, దానికోసం కొట్లాడారు. ఆయన్ను మేయర్ నుంచి తీసేయించారు ఏదో ఒక ఉత్తర్వు అని. తర్వాత కోర్టుకు వెళ్ళారు, హైకోర్టు ఆ ఉత్తర్వును కొట్టేసి మళ్ళీ ఆయనకు ఆ మేయర్ సీట్ ఇప్పించింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర ఉత్సవాలు కడప పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగితే వేదిక మీద ఎమ్మెల్యేలకు సీట్ లేదు, అది ప్రోటోకాల్ కాదు. ఎమ్మెల్యేలు వేదిక మీద ఎవరు ఉంటారు? మినిస్టర్లు, అంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ మినిస్టర్ ఉంటారు, కలెక్టర్ ఉంటారు, ఎస్పీ ఉంటారు, జేసీ ఉంటారు, జాయింట్ కలెక్టర్. ఇంతే ప్రో ఎమ్మెల్యేకు ప్రోటోకాల్ లేదు. సో ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏమవుతుంది ఆ ప్రోటోకాల్ అయినప్పుడు ఆడ వేడుకలో దగ్గర కూర్చుంటే లేదు, మేడంకి స్టేజ్ మీదే కుర్చీ కావాలి, ప్రోటోకాల్ అలో చేయదు. అసలు జాయింట్ కలె జాయింట్ కలెక్టర్ మీద చిందులేసి సీరియస్గా గుడ్లూరి మీద చూడడం. తర్వాత కలెక్టర్ వచ్చారు, మీరు కూర్చోండి అని, ప్రోటోకాల్ కలెక్టర్ రండి అని పిలిచినట్టున్నారు, వెళ్ళలే, అక్కడ కూర్చోండి అన్నారు, లేదు ఆయన వెళ్ళిపోయారు. జేసీ మీద గుడ్లు చూస్తూ ఉంటే ఆమె ఏం పట్టించుకోలే, వెళ్ళిపోయింది. కలెక్టర్ వచ్చారు, ఆయన ఏం పట్టించుకోలే, వెళ్ళిపోయారు. ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు బెదరపోయి చూస్తున్నారు ఏంది ఈడ అని. కాసేపు చూసింది, వెళ్ళిపోయింది ఇంక అక్కడి నుంచి. అసలు భలే గమ్మత్తుగా ఉంది ఆ వీడియో అయితే మాత్రం నిజంగా. ఫస్ట్ జేసీ ఏదో చెప్పే ప్రయత్నం చేశారు, ఇంక ఎమ్మెల్యే మాట్లాడుతుంటే ఆమె వెళ్ళిపోతున్నారు చూడండి.
రూపొందించినట్టు, అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంకులు ఇంకా
అంటే మాట్లాడుతుంటే వెళ్ళిపోయింది జేసీ, ఇంక అట్లే నిలబడ్డారు ఆమె. పక్కన వాళ్ళు చూస్తున్నారు ఏం వెళ్ళిపోతుందని. కలెక్టర్ వస్తారు నెక్స్ట్,
ఇప్పుడు శకటాలు మన ముందు నుంచి
కలెక్టర్ వచ్చారు, ఆడ పోయి కూర్చోండి అన్నారు.
గత చట్టాల అనేక కార్యక్రమాలను
సరే మీ ఇష్టం, వెళ్ళిపోయారు. ఇంకెవరు పట్టించుకునేది లేదు.
చెప్పబడిన శకలాల విభాగంలోకి
ఆడ కూర్చోవచ్చు కదా, ఆహా లేదు పైనే కుర్చీ కావాలట.
భటులు వారి
ఏంటో మేడం ప్రోటోకాల్ అలో చేయనప్పుడు మేడం ప్రత్యేకంగా ఉత్తర్వాన్న తెచ్చుకోవాలి ప్రోటోకాల్కి విరుద్ధంగా.
చూసుకుంటారు.
అంతే, కాసేపు నిలబడ్డారు, కాసేపు నిలబడి వెళ్ళిపోయారు. ఇంకా ఎవరు ఏం పట్టించుకునేది లేదు, ఏం పట్టించుకుంటారు? ఆడ కూర్చోరు, వేదిక మీద అలో లేదు ప్రోటోకాల్.
ఆవిష్కరణను వీక్షించుతారు.
చూసిన సేపు చూసి వెళ్ళిపోయారు.
ఒక్కొక్కరిది ఒక బాధ ఉంటుంది. మేడం కుర్చీ అసంతృప్తి. ఎక్కడ కుర్చీ కొట్లాట, మేడం ఏడుంటే ఆడ కుర్చీ కొట్లాడారు. ఆ మేయర్ దగ్గర కౌన్సిల్ సమావేశంలో ఉన్న ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఏదున్నా కూడా ఆ కుర్చీ కొట్లాటనే.